హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu.
Pudina rice చేసుకోవడం కోసము స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగాక అందులోకి మీరు ఎంత కారం తినగలిగితే అన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కట్ చేసుకున్న 2 పెద్ద టమాటాలు వేసానండి. ఇందులో చింతపండు వేసుకోము. పచ్చళ్ళు అయితే చింతపండు వేసుకుంటాం కానండి, ఇది పుదీనా రైస్ కాబట్టి టమాటాలు ఎక్కువగా వేసుకోవాలి. పచ్చిగా మిక్సీ పట్టుకొని చేసుకోవడం కన్నా ఈ విధంగా చేసుకుంటే పుదీనా రైస్ చాలా కమ్మగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే అండి, ఇవన్నీ పచ్చిగానే మిక్సీ పట్టుకుంటారు. దానివల్ల ఏంటంటే తినేటప్పుడు కొద్దిగా పచ్చి వాసన అనేది తెలుస్తుంది. టమాటాలు మగ్గేంత వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కొద్దిగా కారం వేసానండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేసాను. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కారం ఎక్కువగా వేసుకోవచ్చు. ఒక పెద్ద పుదీనా కట్ట తీసుకుని శుభ్రంగా బాగు చేసేసుకుని నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి 10 నిమిషాలు ఉంచుకున్నాక 3 సార్లు శుభ్రంగా కడిగేసి తాలింపులో వేసానండి. పుదీనా కూడా ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగాక అప్పుడు పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులో వేసుకుని 1 నిమిషం ఉడకనిద్దాం. ఉడికించి ఆరబెట్టుకున్న రైస్ వేసుకుని బాగా కలిపేసుకుని 1 నిమిషం ఉంచుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తినే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఉల్లి చట్నీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.